గారి ఎటుగారి చెప్పినారు మొన్నే మీసా లేవు మన నియోజకం కాదు మన జిల్లా కాదు ఎక్కడి నుంచో చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇరవై ఐదు రోజుల ముందు వచ్చినాడు ఇరవై ఐదు రోజులు వచ్చి నేను బీసీ నాయకుడు అమ్మ నాకు కోటి అంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదివి ఇక్కడే ముప్పై ఏళ్ళు ప్రజాసేవ చేసుకుంటూ మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళు మేమే ఓటలేకపోతా ఉన్నాం ఈయన ధైర్యంగా వచ్చి ఇరవై ఐదు రోజులకు నన్ను ఏంటంటే మేము సర్వీసులు చేసాము ప్రజల కష్టాలు విన్నాము కష్టంలో ఉన్నప్పుడు స్వార్థికంగా సాయం చేశాము ఎవరు వచ్చినా కాదని కూడా పనిచేశాము డెవలప్మెంట్ చేసాము ఇన్ని రకాలుగా చేసిన తర్వాత ఇలాంటి నాయకుడు ఎక్కడి నుంచో ఊడబడి ఈరోజు వచ్చి మేము నాకు ఓటేందని చెప్పే పరిస్థితిలో దానికి తోడు మీనాక్షి నాయుడు మీనాశి పరిపాలన చేశాడు పేదోళ్ళ గురించి ప్రజల గురించి ఆలోచన చేశాడా ఆ కులం తప్ప ఆ కులమే ఆ కమ్మ కులం తప్పితే ఇంకో కులానికి సాయం చేసిన పరిస్థితులే ఆ కులమే బాగుంది కానీ ఏ కుటుంబం కూడా ఎవరు బాగుపడలే ఎంతోమంది పోయేవాళ్ళు కూడా నమ్ముకొని ఆయన వెనుక ఉన్నా కూడా ఏ రోజు కూడా రాజకీయంగా కూడా పైకి తీసుకురాలే ఏ రోజు ఉండే పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీఎస్ ఎస్టీమైన ప్రాధాన్యత అన్ని వర్గాల వారు కూడా ఈరోజు రాజకీయం కూడా తెస్తా ఉన్నాడు ఇదే చంద్రబాబు నాయుడు మోడీ కాళ్ళు పట్టుకొని కేసులు తొలగించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఆయన స్వార్థాన్ని ఆలోచించారు కానీ ప్రజల గురించి ఆలోచన చేయలే అలాంటి పరిస్థితుల్లో ఈ కూటమి ఈరోజు నిలబడి నాకు ఓటైందని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది మనము ఇలాంటి వాని కింద బానిస పథకాలు బతకల్లా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను అందరూ కూడా మన ఆదో నేను నియోజక ప్రజలంతా కూడా అడుగుతా ఉన్నాను ఎక్కడి నుంచో వచ్చిన వాడి కింద మనం ఓటేసి వాని కింద బతకాలా మనము ఆ పరిస్థితి మనం రావాలా ఇది మన ఇదే పెద్ద ఇది ఫ్యాన్ ఫ్యాన్ అది అది వద్దు అది లోప చంద్రబాబు నాయుడు ఏదన్నా కూడా ఆ బానిస పథకాలు బతికేది వద్దు మనకి లోకల్ లోకల్లో ఉండే వాళ్ళే ఏది ఉన్నా కూడా ఏ విధంగా ఉన్నా కూడా లోకల్లో ఉండే వాళ్ళకే ఓటు వేయాలని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నా ఆ బాధితు పత్రికలు బతికేదాకన్నా మనం చావడం వేలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకు బతకాలా ఎందుకు ఓటేయాల ఏం పని చేసాడు ఎప్పుడొచ్చినాడో ఆయనకి ఈ ఊర్లో అడ్రస్ లేదు ఇల్లు లేదు ఆధార్ కార్డ్ లేదు ఇలాంటి వారికి ఓటేసి మనం ఆధార్లో ఇది ఎమ్మెల్యేగా చేసుకోవడం అవసరం ఉంది అని చెప్పేసి వెళ్తా ఉన్నాను డబ్బు ఉందని అహంకారం ఎంతైనా పంచుతాడమ్మా వెయ్యి రూపాయలు పంచుతాడు రెండు వేలు పంచుతాడు తినండి ఏమి బాధపడతాడు అవి ఎట్టి దుడ్డు అవేమి ఎట్టి దుడ్లు తినేదాంట్లో తప్పలే భగవంతుడు కూడా సంతోషపెడతాడు మేం చేసేది చేస్తాం మా తరపున ఏం చేయాలో చేస్తాం అయినా ఈయన వెయ్యి రూపాయలు పంచుతాడు రెండు వేలు పంచుతాడు ఎంత ఈ ఇంటింటికి వచ్చిస్తారు వాళ్ళు ఇచ్చే వాళ్ళు తీసుకొని తప్పేముంది తీసుకోవడానికి మనం పరమాన్ చేయాలంటే ఎప్పుడు మనతో పర్మనెంట్గా ఉండే ఫ్యాన్ ఏంటి అంతే మీతోగా ఉంటుంది ఫ్యాను ఇంటికి పోతేనే ఫ్యాన్ వేస్తాం పండుకున్నప్పుడు ఫ్యాన్ వేస్తాం ఏ రకంగా కూడా మనతోనే ఉంటుంది ఫ్యాన్ ఈ పువ్వు ఏముంటుంది ఏ వాడిపోతుంది రెక్కలు వస్తాయి ఊడిపోతాయి ఎప్పుడు పర్మనెంట్ ఉంటుంది మనకి ఫ్యాను మద్దతుతో పాటుకి సంబంధించిన వ్యక్తి ఆ రోజుల్లో రాజశేఖరు గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలు చేస్తే బీజేపీ వాళ్ళు ఏమంటారు ఈరోజు వచ్చే ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారంట ఈ విధంగా అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు మేము ప్రజలకు గౌరవిస్తూ ఉన్నాం ఏమంటా అంటే ఇరవై ఐదు రోజుల ముందే వచ్చేసి నేను ఎమ్మెల్యే అయిపోయాను ఎమ్మెల్యే అయిపోయినా ఆ ఇరవై రోజుల తర్వాత మనం తగ్గుతుంది దినాలి పది రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిపోతా ఉన్నాను ఇప్పుడు మూడు రోజులే ఉంది మూడు రోజులకి ఎమ్మెల్యే అయిపోతా అంటాడు అంటే మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నాడు బాగా మైండ్ గేమ్ ఒక డాక్టర్ కదా డెంటల్ డాక్టర్ కదా మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నాడు ఆడి ఏదో ఆయనకి అంత బలంగా ఉన్నట్ల అనుకుంటా ఉన్నాడు ఓ నూరు మందిని రోజు ఐదు వందల రూపాయలు ఇచ్చి పేడ్ పేడ్ ఆర్టిస్టులు పెట్టుకున్నాడమ్మ బాగున్నావంటే విజులు కొడతారు అంటే విజులు కొడతారు పండుగైన విజులు కొడతారు ఇలాంటి నాయకులు చుట్టూ పెట్టుకొని ఆయన ఏదో గొప్పగా మాట్లాడుతూ ఉన్నట్టుగా ఫీల్ అయిపోయి తన కాళ్ళు తన మొక్కని మీ పెద్దోడు అనుకునేవాడు ఈ నాయకుడు ఒక ఏదైనా పార్టీ పరంగా ఏదైనా చెప్తాడో చెప్పే పరిస్థితి లేదు ఎమ్మెల్యే గురించే మాట్లాడతాడు ఎమ్మెల్యే ఏం చేయలేదు ఎమ్మెల్యే వస్తే చెట్టు కట్టేయండి ఎమ్మెల్యే వస్తే దుర్మార్గాన్ని వినొద్దండి మాటలు నీ అంత నీచమైన దుర్మార్గం రాక్షసుడు ఎవరైనా ఉన్నారా నువ్వు పక్కన మీసాలు తిప్పుతాడు నల్ల మీసాలు తిప్తాడు ఇలాంటి వాడిని ఏం చేయాలి మళ్ళీ ఇట్లా వాడు వచ్చి వచ్చి రోజు అదరికొచ్చి నీ కింద మోకాళ్ళు ఏమంటారు మోచైత్రులు తాగలనా మాకు అక్రమం పట్టింది మా ఆదో ప్రజలకి ఎప్పుడు ఉంటాం అందుబాటులో ఉంటాం ఆదుకుంటాం సమస్యలు వింటాం పరిష్కరిస్తాం ఏ రకంగా కూడా ఏ సా ఏ కష్టాలు వచ్చి కూడా మేము వింటాం సహకారం ఇస్తాం నీలాగా ఇరవై రోజుల ముందు వచ్చి ఏది ఖర్చు కాకుండా కానీ మేము ఐదేళ్ళ నుంచి ఖర్చు పెడుతూనే ఉంటాం మేము ముప్పై ఏళ్ళగా ఖర్చు పెడతా ఉన్నాం ఏ రకంగా కూడా ఎవరిని కూడా ఏది లేదని చెప్పి పంపించే పరిస్థితి లేదు ఈరోజు వచ్చి నీవు ఆదో ఆ స్థానికుడు కాను నువ్వు వచ్చి మాట్లాడతావా ఏదున్నా నా ప్రజలు నా మనస్త మా మనస్తత్వం మాకు తెలుసు మా ప్రజల మనస్తత్వం ప్రకాష్ రెడ్డి కోట్ల ప్రకాష్ రెడ్డి నిలబడితేనే ఒక మాజీ ముఖ్యమంత్రి కూడా నిలబడితేనే ఆ దోన్లోనే ఓట్లే నీవు ఒక లెక్క ఎడా నిన్నీ తరిమితరిమి కొట్టకపోతే రేపు పదమూడో తారీఖున నీ పరిస్థితి ఏమో ఆలోచన చేసుకో అవి పద్మూడు తర్వాత ఆడోళ్ళు కనపడే పరిస్థితి ఉండదు ఎందుకంటే నీకు అడ్రస్ లేదు కాబట్టి పంపలేదు కాబట్టి నీకేముంటుంది నువ్వు వ్యాపారస్తున్నావు ఓ డాక్టర్గా నూట ఇరవై నాలుగు బ్రాంచ్లు ఓపెన్ చేసుకున్నావు ఆ బ్రాంచుల్లో ఉన్న ఆడవాళ్ళంతా కూడా నీవు గౌరవంగా వాళ్ళకి గౌరవం ఇచ్చే పరిస్థితి లేదు వాళ్ళు వరుసపరిచే వర్షపరిచే చేసుకుంటున్నావు వర్షపరచుకొని లొంగ తీసుకునే పని చేస్తూ ఉన్నాం నీ నీచమైన బుద్ధి నీ దగ్గరే ఉండి మా ఆధునిక అవసరం లేని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది నీలాంటి నీచుడు నికుడు ఆధునిక అవసరంలే ఏదైంది మా లోకల్లో ఏ పార్టీ తరఫున నిలబడినా ఆ రోజుల్లో ఎవరికైనా ఎవరైతే పని చేస్తారో కోటేసే పరిస్థితి ఉంటుంది కానీ నీలాంటివండి తెచ్చుకొని నీ కింద బతుకెళ్ళా వాళ్ళంతా ఆ పరిస్థితి ఆధ్వర్యంలో తిరగదని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం డెవలప్మెంట్ లేదంటావా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డెవలప్మెంట్ చేశాడు ఆదోటికి మెడికల్ కాలేజ్ ఇచ్చాడు ఎందుకంటే నా వాళ్ళు మా వైద్యపరంగా టర్నూలు పోయే పని లేకుండా దాదాపుగా నన్ను నూట డెబ్బై ఐదు కోట్లు ఇచ్చి మెడికల్ కాలేజ్ కడతా ఉన్నాం ఆ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన చేశారు మీరు చంద్రబాబు నాయుడు ఏదైనా ఒక్కటైనా ఇలాంటి మంచి పని చేశామని అడుగుతా ఉన్నాను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్న మీరు బైపాస్ రోడ్ రాజ్ సైడ్ గారు బైపాస్ రోడ్ చేస్తే బిట్టి మిగిలిపోతే దాన్ని చేయలేని పరిస్థితి తెలుగుదేశం పార్టీ వాళ్ళది డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పేసి స్టూడెంట్స్ యూనియన్ ధర్నాలు చేస్తా ఉంటే డిగ్రీ కాలేజ్ ఇవ్వలేని పరిస్థితి మేము బతుకు ఏదన్నా డిగ్రీ కాలేజ్ తెచ్చాం బైపాస్ నోట్ తెచ్చాం మెడికల్ కాలేజ్ తెచ్చాం గడప గడప తిరిగినాం ప్రజలతో మమేకపోయినాం ప్రజల కష్టాలు తెలుసుకున్నాం అన్ని రకాలుగా డెవలప్మెంట్లో భాగంగా ఇక్కడ కూడా దాదాపుగా రైల్స్ వేసినాం దాదాపు పదహారున్నర లక్షలతో డ్రైన్ చేసాం అందులో మళ్ళీ పదమూడు లక్షలతో డ్రైన్ చేశాం మళ్ళీ పదమూడు లక్షలతో గ్రావలు వేసాం పదహైదు లక్షల సీసీ రోడ్ వేసాం ఓపెన్ సైట్లో ఐదు ఐదు ఓపెన్ సైట్లు ఉంటే పాముల స్థాయి నా దగ్గర పని చెప్తే ఐదు ఓపెన్ సైట్లు క్లీన్ చేసాం ఐదో క్లాస్ నుంచి పదో క్లాసులు చేసాం ఎందుకంటే పిల్లలు రైల్వే గేట్ దాటుతారని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ ఉన్న టీచర్స్ అంతా కూడా వచ్చి గట్టి చెప్తే ఇక్కడ ఉండే నాయకులంతా వచ్చి గట్టి చెప్తే ఐదో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు చేశాం ఈ విధంగా కూడా సమస్య నీళ్ళు నీటి సమస్య లేకుండా చేసాం నువ్వేం చేస్తావా ఇరవై ఐదు రోజుల కింద వచ్చి నువ్వేమన్నా ఎప్పుడైనా కనబడ్డావా నీకు ముగ్గు ఎవరన్నా చూసారా ప్రిజా షాట్ చెప్తాడు తనకు సీట్ రాలేదని చెప్పేసి బీసీ కోటేయండి అంటే నువ్వు వేసుకో నీ కుటుంబం వేసుకో బీసీకి ఎందుకంటే మీకు బీసీ మీద ప్రేమ ఎక్కువ కదా ఎక్కడో ఉండే బీసీ వన్ తెచ్చి బీసీ కోటేయమంటా మన బీసీలు నిలబడినాయా మన బీసీలు నిలబడినాయి మన బీసీలు కోటేసుకోండి నీవు ఎక్కడో ప్యాకేజ్ కింద డబ్బులు తిని కాబట్టి జనాలు తెల్లలే అని చెప్పేసి మూడు కోట్ల రూపాయలు తిని ఈరోజు బీసీ కోటేయమంటావా నీతో తీసుకుందే నీకు నీ తినే ని మీకు కూడా డబ్బు తినేది ఏమి తిన్నట్ల దాని వల్ల ఏదో ఆ రుచి అమాయకంగా ముఖాలు పెట్టి బీసీకి సపోర్ట్ చేయండి బీసీ మంచి వ్యక్తి బీసీ డబ్బు ఉన్నాడు బాగున్నాడని చెప్పేసి నీకు డబ్బు ఇచ్చాడు అందరికి ఇమ్మండి ఆ పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా ఒక కోటి రూపాయలు ఇమ్మడండి దమ్ముంటే మీరేం తిన మీరేం తింటారు ఎలిగే పాండు ఏం చేశాను ఎనభై తొమ్మిదిలో నిలబెడితే రెండు వేల నాలుగు ఏం చేస్తాను బీసీని నిలబెడితే అదే చంద్రబాబు నాయుడు చెప్పులతో పడుతుంది మీ వాళ్ళే మీ కులం వాళ్ళే జీపులు కాలుస్తాయి మీలాంటి దుర్మార్గులు ఎవరైనా ఉన్నారా ఈ ఆదాల్లో మేము రాజ్యాడు చాలా చేస్తాను ఏం పని చేస్తాం ఆదోల్లో పద్నాలుగేళ్ళు